హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఒక మాట చెప్పి పాటలోకి వెళ్తాను. యేసయ్య రక్తము గురించి మనం ఆరాధన చేసేటప్పుడు పాడతాం కదా, ఆ పాట. ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము, ప్రతి ఘోర పాపమును కడుగును మన యేసయ్య రక్తము. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. మన శిక్షను తొలగించెను, సంహారమునే తప్పించెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము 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 అని ఇలా పాడుకుంటూ ఆరాధన చేస్తాం కదా మనము మందిరంలో ప్రతి సండే సండే ఫ్రెండ్స్, అవునా కదా? ఇప్పుడు మళ్ళీ ఇంకొక వచనం పాడి మీ ముందు పెట్టాలని ఆశపడతాను. మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము, మహాపరిశుద్ధ స్థలములో చేర్చును మన యేసయ్య రక్తము. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను, మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను.
యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, అమూల్యమైన రక్తము, నిష్కళంకమైన రక్తము, యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము. ఫ్రెండ్స్, నా పాట కానీ నచ్చి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నా వీడియోలను ముందుకు తీసుకుపోండి. ఈ పాట ఎందుకు పాడినంటే చాలామంది కొంతమంది ప్రభు బల తీసుకుంటారు కానీ అసలుకి ఏమేమి మనము అబద్ధాలు సబద్ధాలు ఇట్లా ఆడుతున్నాం కాబట్టి ప్రభు నన్ను యోగ్యురాలుగా గత వారం నుంచి చేసిన తప్పులు ఏమైనా ఉంటే దయతో నన్ను క్షమించి వేసి నన్ను యోగ్యురాలుగా తీర్చిదిద్దమని అడుగుతున్నాం తండ్రి. మనం ప్రార్థన చేసుకుంటాం కదా, అట్లా ప్రార్థన చేసుకొని దినదినం దినదినం ఇవన్నీ గుర్తు చేసుకోలేమని ఒక్కసారి యోగ్యురాలుగా నన్ను తీర్చిదిద్దు ప్రభు అని ప్రార్థించుకొని ఆరాధనలో పాలు పొందులు పొందుతాం. ఒక్కొక్కళ్ళు ఇరుగమ్మ పొరుగమ్మ తగాదలు వచ్చినప్పుడు నువ్వు వయమ్మ నువ్వు ప్రార్థనకి వెళ్తావు కదమ్మా, నువ్వు ఆరాధన చేస్తావు అయితే కదమ్మా అంటారు. మన తప్పులు మన ఒప్పులు మనము మా దేవుని ముందు ఒప్పుకునే కదా తీసుకునేది. వీళ్ళకి ఎందుకు అసలుకి ఇవన్నీ పట్టించుకోరు. వాళ్ళు ఆరాధన చేసిద్దమ్మా, బాప్తిసం కూడా తీసుకొని తగాద చూడు ఎట్టాడుతున్నట్టు ఎందుకు ముందర కాళ్ళకి బంధాలు వేస్తారు ఒక్కొక్కళ్ళు. అట్టటి బంధాలు వేసేవాళ్ళని ఫ్రెండ్స్ నమ్మొద్దు. మీ దారి మీది, వాళ్ళ దారి వాళ్ళది. వాళ్ళు సైతాన్ బిడ్డలు అనుకోవాలా, మనం దేవుని బిడ్డలు అనుకోవాలా. ఇదే గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోల్ని ముందుకు తీసుకుపోండి, ఓకేనా?